Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
బాగున్నాం బాగున్నాం.
నిన్ను అసలు ఎవరన్నా అడిగారా?
అడిగారు.
ఎవరు అడిగారు?
ఫ్రెండ్స్.
ఎవరు ఫ్రెండ్స్? నా ఫ్రెండ్సా?
నా ఫ్రెండ్స్.
నీ ఫ్రెండ్స్ నిన్ను అడుగుతున్నారా? అబ్బో, ఏం ఫ్రెండ్స్ అంటే అంటే నాకెవరు లేరా ఫ్రెండ్స్? నీ ఫ్రెండ్సేనా? అబ్బో, ఏదో తేడాగా ఉందండి, నాకైతే అర్థం కావట్లే. ఇదేంటంటే పొద్దున్న నిమ్మకాయల బండి అయితే వచ్చేసిందండి. ఇంకా మీ అల్లరి పిల్ల నిమ్మకాయలు తీసుకోమ్మా, నేను ఇప్పుడే వస్తా కిచెన్లో ఇంక వంట చేస్తున్నాను అనమాట. ఇంక మార్నింగ్ టైం అనమాట. ఇంక ఈ మధ్యకాయలు అయితే చిన్న చిన్న కాయలు వస్తున్నాయి కానీ పెద్దవి అయితే రాలేదు. ఇవైతే నీరు కాయలు అనమాట, బాగున్నాయి ఇంక పచ్చడి అది పెట్టుకోవడానికి. ఇంకెందుకంటే మా బాబుకైతే మజ్జిగ కానీ పెరుగన్నంలో కానీ కంపల్సరీగా నిమ్మకాయ ముక్క అయితే ఉండాలన్నమాట. ఇంకా అయిపోయి చాలా రోజులు అయిపోయిందండి. ఇంక నిమ్మకాయ పచ్చడి అమ్మ, నిమ్మకాయ పచ్చడి అని అడుగుతూనే ఉన్నాడు. ఇంక ఇప్పుడైతే మంచి ఫ్రెష్ కాయలు, నీరు గల కాయ అండి. ఎప్పుడు మనం పచ్చడి పెట్టుకోవాలంటే నీరు ఉంటే కాయ బాగుంటుంది అనమాట. ఇంకా అందుకోసం అయితే మీ అల్లరి పిల్లకి అప్పు చెప్పేసేసి వస్తున్నా తీసుకుంటా ఉండమ్మా అంటే ఆమంట మొయ్యలేకపోతుందంటండి. ఎంత బరువో మరి.
మరి చిన్న పిల్లలు కదా ఫ్రెండ్స్, మొయ్యలేను కదా.
అబ్బో, చిన్న పిల్ల అంటండి, ఈ ముచ్చట్లకి ఏం తక్కువ లేదు. ఇక ఇంకేం చేసేసానంటే నేనైతే వచ్చేసేసి డబ్బులు ఇచ్చేసేసి ఇంక పదమ్మ వెళ్దామంటే నేను మొయ్యలేకపోతున్నాను మమ్మీ అని అక్కడే పెట్టేసేసి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మరీ టూ మచ్గా బిహేవ్ చేసేస్తుంది. రీజనబుల్గానే ఇచ్చారండి కాయలు అయితే మటుకు రేట్ వచ్చేసరికి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, రేటు కూడా ఇంకా రీజనబుల్గానే ఉంటుంది. ఇంకా అయితే కాయలు అయితే ఇంక నేను పచ్చడి పెట్టేసుకుందాంలని, ఇంకా మార్నింగ్ అంతా మళ్ళీ హడావుడి అయిపోయింది కదా, ఇంక ఈవినింగ్ దాకా ఇంకా పనులన్నీ అనిచ్చుకొని ఇప్పుడైతే ప్రశాంతంగా పెట్టుకోవచ్చులని ఇంక ఈవినింగ్ టైంలో అయితే పికిల్ పెట్టేసేసారనమాట. ఇంకా కాయ అయితే బాగుందనమాట. ఇంకా ఇదిగోండి ఫ్రెష్ నిమ్మకాయలు అనమాట. ఇంకా నిమ్మకాయ పచ్చడికి చాలా బాగుంటుంది అనమాట. మనం ఒట్టిగా ఇవి కూడా తినేసేయచ్చు అప్పుడప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని కూడా. ఇదిగోండి వచ్చింది. నన్ను ప్రశాంతంగా అసలు ఉండనివ్వదండి, నాకు అసలు అదే అర్థం కావట్లేదు. ఇంక ఈ వీడియో మొత్తం వాచ్ చేయండి కంప్లీట్గా, అసలు అయితే మిస్ అవ్వకుండా. నేనైతే అక్కడక్కడ
మా మమ్మీ అయితే మ్యాంగో పచ్చడి బాగా పెట్టిద్ది.
ఇది మ్యాంగో పచ్చడి కాదమ్మో, <laughs> నిమ్మకాయ పచ్చడి. నేనేమైనా పచ్చళ్ళు పెట్టాయా, పచ్చళ్ళ బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేస్తున్నా, వస్తావు నువ్వు కూడా?
వస్తా.
రేపటి నుంచి పచ్చళ్ళు అండి, మ్యాంగో పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, టమాటాకాయ పచ్చడి,
ఒకటి చెప్పడం మర్చిపోయా, చింతకాయ పచ్చడి,
చింతకాయ పచ్చడి, ఇవన్నీ పెట్టాలండి నిజంగానే. పెట్టేసేసి స్టార్ట్ చేసేద్దాం. ఏంటంటే అసలు ఇప్పుడు ఈ వీడియోలో అయితే నాకు ఈ అమ్మాయి చేష్టలకి పొట్ట పగిలేదాకా నాకు నవ్వులు, నెక్స్ట్ చంద్రముఖిలాగా మారిపోయా ఒక క్షణంలో కొట్టే అంత కోపం వచ్చేసేసింది. అలా అయితే అలా బిహేవ్ చేసేసింది అనమాట ఈ వీడియో మొత్తంలో. చూడండి అక్కడక్కడ చూసి భయపడమాకండి నేనేనా అని, ఒక్కోసారి అలానే ఉంటాను వైలెంట్గా. ఏంటంటే నేను ఏంటంటే పచ్చళ్ళు కదండి, చేతులు అది పెట్టేసేస్తుంది. నాకేమో ఇంక టచ్ అయ్యి ఏదైనా అయిందనుకోండి, అది రసం ఉంటుంది కదా, వెళ్ళిపోయి కంట్లో పడదట్టుంది. పాపం మీ అల్లరి పిల్ల. నాకేమో వద్దమ్మాయి నువ్వు వెళ్ళిపోమ్మాయి పక్కకి, చేతులు పెట్టేసేస్తే మళ్ళీ పాడైపోద్దేమో, బూజు అవి వస్తాయి కదండి 2 చేతులు 3 చేతులు అలా తగిలితే. నాకేమో వద్దంటే వెళ్ళట్లేదనమాట. ఇంకేం చేస్తాం, సరే కదా అని కాసేపు గమ్ముగున్నానా.
కాయలతో ఆటలాడుతుంది. అవి కింద పడితే ఏమన్నా భయం, మళ్ళీ దుమ్ము ధూళి అంటే నేనేం శుభ్రం కడుక్కొని తుడుచుకొని ఆరబెట్టుకొని పెట్టుకున్నాను కాయల్ని. ఈమేమో ఇక్కడికి వచ్చేసేసి ఆటలు పాటలు డ్యాన్సులు. ఈ నిమ్మకాయ పచ్చడితో పులిహోర కూడా చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు మన ఇంట్లో నిమ్మకాయలు లేవనుకోండి, తీసేసుకొని కొంచెం పులిహోరలా కలిపేసుకొని తాలింపు కూడా వేసుకోవచ్చు. మీరు ఇట్లా ట్రై చేస్తారు ఎప్పుడన్నా? మళ్ళీ ఫ్రెష్ నిమ్మకాయలే పెట్టుకుంటారా? ఈ నిమ్మకాయలతో కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక 4-5 రోజులు మగ్గిపోయాక ఈ పచ్చడిలో అయితే కొంచెం కారం కలిపేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక మనం కూరగాయలు కట్ చేసేటప్పుడు అలా ఒక ముక్క టేస్ట్ వస్తాం కదా, ఇలా ఒక నిమ్మకాయ ముక్క కూడా తినేసేసామన్నమాట. ఎందుకంటే పులుపు పులుపు అంటే మాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకోసం మన వీడియోని అయితే కంప్లీట్గా వాచ్ చేయండి అబ్బా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.
నిమ్మకాయ పుల్లగా ఉంది ఫ్రెండ్స్.
అవునా, నేను తీయగా ఉందనుకున్నానే. అబ్బా ఏం చెప్పిందో విన్నారా, నిమ్మకాయ పుల్లగా ఉందంట. ఇంకా నేను తీయగా ఉందనుకున్నట్టు అనుకున్నా. అబ్బా తెలివితేటలన్నీ మీ అల్లరిపిల్ల దగ్గరే ఉన్నాయేమో, నాకైతే అదే డౌట్ వస్తుంది అనమాట. ఇంకో విషయం తెలుసా, ఈ కొయ్యడానికి బాగానే ఉంటుంది కానీ మనం ఏంటంటే కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు చేతులు కొంచెం కొంచెం కట్ అయిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఈ నిమ్మకాయలు కట్ చేస్తుంటే ఆ కట్ అయిన వాటికి తగులుతా మంటలు పడుతున్నాయండి. అబ్బా మామూలుగా లేదనమాట. అసలు ఎలా ఉందంటే పరిస్థితి, పైకి ఏడిస్తే బాగోదు కదా అనే ఫీలింగ్, మంటలు వచ్చేసేస్తున్నాయండి చేతులు అయితే. ఇంకా నిమ్మరసం అంతా చేతులకు అంటుకుపోద్ది కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ చాకు కూడా పోదును లేదు. ఎప్పుడైనా చేతులు కట్ అవ్వమంటే వాటికి బాగానే కట్ అవుతాయి, కానీ ఈ కాయలు కోస్తుంటేనేమో కట్ అవ్వట్లేదు. ఇంకేం చేయాలి, గట్టిగా కోసేస్తుంటేనేమో ముక్క రసం కారిపోతుంది. ఇంకా ఇదిగోండి కాయ కింద పడేసేసింది. నాకు కోపం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇక అరుస్తుంటేనేమో ఇక వినదు, లెక్క చేయట్లేదు ఫ్రెండ్స్ అసలు. కొట్టేసేసేయమంటారా మీ అల్లరి పిల్లని? అదిగోండి అట్లా ఆడుతుంది, ఇట్లా వేస్తుంది, నేనేం అరుస్తున్నానా. అయితే నిమ్మకాయ పచ్చడిలో ఆవు పిండి కూడా కలిపి పెట్టేసేసుకుంటారండి, అంటే ఊరగాయ పచ్చడిలాగా. మీరు అలా పెట్టుకుంటారా, కొంచెం ఉప్పు అలా కలిపేసేసి ఇంక ఇలా పెట్టేసేస్తారా? నేనైతే ఏమైనండి ఇంకా ముక్కలు ఇలా కట్ చేసేసి ఇంకా ఉప్పు అలా కలిపేసేసి పెడతా. ఇంకా కొంచెం పచ్చిమిరకాయలు కూడా కలుపుకుంటాను అనమాట, ఎందుకంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి అనమాట పచ్చిమిర్చి వచ్చేసరికి. ఇంకా మీరైతే నిమ్మకాయ పచ్చడి పెడితే ఎలా ప్రిపేర్ చేస్తారనేది నాకైతే ఒక కామెంట్ చేసేసేయండి అబ్బా. ఇదిగోండి అసలు ఎంత విసిగిస్తుందంటే ఈ వీడియో ఈరోజు చేసేటప్పుడు నాకు అనిపించింది మధ్యాహ్నం చేసేసుకుంటే బాగుండు అనిపించేస్తుంది. మధ్య వెళ్ళిపోమని అరిచేసాను అనమాట, ఇంక వెళ్ళిపోయింది. మధ్య మధ్యలో వచ్చి తొంగి చూస్తూ ఉంది, మళ్ళీ ముక్కలు తీసుకోవడం వచ్చి మళ్ళీ ముక్కలు కావాలని గొడవ గొడవ చేసేస్తుంది. వద్దమ్మాయి జలుబు చేసేసింది, అసలే జలుబు చేసింది, వద్దంటే వింటదా, విన్నే వింద. నాకైతే పిచ్చ కోపం వచ్చేసేస్తుందండి. అసలే ఇక్కడేమో చేతులు మంటలు పడుతున్నాయి. అసలు వీడియో మధ్యాహ్నం అదే పచ్చడి మధ్యాహ్నం పెట్టుకొని ఉన్నా బాగుండేది, ఈమున్నప్పుడే ఎందుకు పెడతానా నేను ఈ పచ్చళ్ళు, ఈ వీడియోలు ఎందుకు తీస్తున్నానా అని అనిపించేస్తుందండి. ఇంక నుంచి అసలు ఈమున్నప్పుడు అమ్మ బాబోయ్ వచ్చేసింది చూసారా.
అసలు భయమే లేకుండా అసలు చూడండి మళ్ళీ వచ్చింది. ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? నిమ్మకాయ ముక్క కావాలంట. వస్తుంది మూతి చూడండి ఎలా తిప్పుతుందో. వస్తే కొడతాను ఫ్రెండ్స్, అసలు మామూలుగా కొట్టను అనమాట.
ఈ మమ్మీతో మాట్లాడగలను ఫ్రెండ్, ఎంత తెగ అరుస్తుంది.
అబ్బా అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం చదువుతుందో చూడండి, తెగ అరుస్తున్నానంట. మరి వచ్చేసి చేతులు పెట్టను, ముక్కలు తీసుకెళ్ళిపోను, ఇదే చేసేస్తుందండి. ఇంకా ముక్కలు తీసుకెళ్ళిపోయి పొద్దుగూకులు తినేస్తే అలా జలుబు చేసేదా, అసలే చలికాలం అయితే. ఇంక అందుకే నాకు పిచ్చే కోపం వచ్చేసేస్తుంది. అసలు కోపము, ఏడుపు, ఆ పిల్ల చేష్టలకి ఎలా ఉందంటే చెప్పేది కాదండి, అలా ఉందన్నమాట నా పరిస్థితి అయితే మటుకి. కొంతమంది అయితే ఈ ముక్కల్ని ఉడకబెట్టేసుకొని కూడా పచ్చడి పెట్టుకుంటారండి, నేను చూశాను చాలామందిని. కానీ నేను చిన్నప్పటి నుంచి అయితే అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ అందరూ అయితే ఇలానే పెడతారనమాట. ఇంకా నాకు అదే అలవాటు అనమాట. ఇంక ఇవిగోండి, నేనైతే ఈ మధ్య ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి అయితే ఇంకా ఈ మిర్చి కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇలా కొంచెం ఒక 10 మిర్చి అలా వేసేసాం అనుకోండి, చాలా పుల్ల పుల్లగా ఉంటున్నాయి అనమాట మిర్చి. ఇంక దీంట్లో ఊరేస్తాం కదా మనం, దానివల్ల చాలా టేస్ట్ వస్తున్నాయి, బాగుంటున్నాయి. ఇంకా పిల్లలు కూడా తినేసేయచ్చు అనమాట. మనం మజ్జిగన్నంలో పెరుగన్నంలో తిన్నాం కదా, అందుకోసమని మంచి టేస్టీగా ఉంటున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడి పెట్టేవారైతే ఇలా మిర్చి వేసేసుకొని ఊరబెట్టండి, ఒకసారి ట్రై చేయండి కొత్తగా, చాలా బాగుంటుంది అనమాట. నేను ఇంతకుముందు అయితే ఎప్పుడు పెట్టలేదు, ఒక 2 ఇయర్స్ నుంచి అయితే మటుకి మిరగాయలు అయితే వేసేసుకుంటున్నానబ్బా. ఫైనల్లీ ఇంకా మన ముక్కలు అయితే కోసేసానండి. ఇవన్నీ కోసేసరికి నా చేతులు అయితే ఎంత మంటలు వచ్చేసినాయి అంటే అంత మంటలు వచ్చేసినాయి. కొన్ని ముక్కలు అయితే మీరు పిండేసుకోండి అండి ఇలా, ఎందుకంటే మనం ఇది వేస్తాం కదా ఉప్పు, అది వేసినప్పుడు కరగాలి కదా, కరిగి అందుకోసమని కొన్ని ముక్కలకి రసం పిండేసేసుకున్నాం అనుకోండి. నేను ఇంక ఉప్పు కూడా లేదు, అయిపోయింది అనమాట. ఇప్పుడిప్పుడే తెప్పించేసాను కొంచెం. నేను ఎంత వేస్తున్నాను ఏంటని నన్ను అడగమాకండి అబ్బా, ఎందుకంటే మనం అంత స్పెషలిస్టులు మేము కాదనమాట. నేను ఏదో ఉదరా మదరా అంటారు చూసారా, అలా అయితే వేసేసుకొని మిక్స్ చేసేస్తాను అనమాట. ఎప్పుడు నేను అలానే పెట్టుకుంటాను, పర్ఫెక్ట్గానే వస్తాయి అనమాట. ఎందుకంటే కొలతలతో వేసేవాళ్ళు ఉంటారు, మనం ఇలా మనకు తగ్గట్టు పెట్టేసుకునే వాళ్ళు కూడా ఉన్నా సక్సెస్ అయిపోద్ది అనమాట పచ్చడి అయితే మటుకి. ఇలా పెట్టుకున్నా కూడా మనకు కరెక్ట్గానే వస్తాయండి. ఎందుకంటే మనకి ఇంకా అది ఒక చెయ్యి అలవాటు అనమాట. ఇంకా అలా కొంచెం మనకి ఎంత కావాలంటే అంత వేసేసుకుంటాం. ఇదిగోండి ఫైనల్లీ అయితే మిక్స్ చేసేసాను అనమాట. ఉప్పు అది పెట్టేసేసి వేసేసి మీరు కూడా వచ్చేస్తారా? ఇంక మామిడికాయ పచ్చడి కావాలంటే వచ్చేసేయండి, మీకు కూడా పెట్టేసేస్తాను.
మమ్మీ మళ్ళీ నువ్వే అంటున్నావు నన్ను అన్నికి.
<laughs> మర్చిపోయా. మరి ఇందాక వచ్చేసి ఈమె కదండి మామిడికాయ పచ్చడి అని చెప్పింది, దాని దెబ్బకి మరి కన్ఫ్యూజ్ చేసేస్తుంది ఫ్రెండ్స్ నన్ను అయితే. ఇక ఇదైతే ఉప్పు డబ్బానేనండి. ఇంకా దేంట్లో ఏ డబ్బాలో పెడదామంటే ఇంకా కొంచెం కనిపించలేదు వేరే డబ్బా నాకేమి, ఇంక అందుకని ఈ డబ్బాలోనే పెట్టేస్తాను అనమాట. ఉప్పు డబ్బానే కదా, మళ్ళీ కడిగేది ఎందుకులే కానీ అయితే నేనైతే ఈ డబ్బాలోనే స్టోర్ చేసేస్తున్నాను. ఉప్పు డబ్బా కాబట్టి ఏం కాదు, మళ్ళీ వాష్ చేయాల్సిన కూడా పని లేదనమాట. మీరైతే మళ్ళీ డబ్బా ఏంది అలా ఉంది లోపలంతా అలా పెట్టేశారని డౌట్గా అడగమాకండి డబ్బా, అది ఉప్పు డబ్బానే కాబట్టి ఏం కాదులే కానీ భయపడమాకండి. ఒక విషయం ఏంటంటే ఈ పచ్చడి పెట్టేశాక ఒక 2-3 రోజులకి ఒకసారి, 2-3 రోజులకి ఒకసారి మిక్స్ చేస్తూ ఉండండి అబ్బా. ఎందుకంటే ఇంక ఊరికనే మెత్తబడిపోద్ది అనమాట. మీరు కారం అది కలుపుకోవాలంటే మటుకి ఒక 5 డేస్ ఆగి కారం మిక్స్ చేసేసేయండి. నేనైతే మిక్స్ చేసేస్తానండి కొంచెం లైట్గా, కారం ఎక్కువైతే ఏం పట్టదు. కొంతమంది ఆయిల్ కూడా వేసేసుకుంటారండి దాంట్లోనే, పోపు పెట్టేసుకుంటారనమాట. నేనైతే అలా పోపు గీపు అయితే ఏమీ పెట్టనండి అసలు, ఇంక ఇలా న్యాచురల్గా నేననమాట.
ఇంక ఈ ఉప్పు వేసేసేయడం, కలిపేసేసి ఊరబెట్టేసేస్తానమాట. మీరు కూడా ఇలా తినేసేస్తారా? మీకు ఇష్టమైన నిమ్మకాయ పచ్చడి ఇష్టమైతే ఒక కామెంట్ చేసేయండి అమ్మ, మర్చిపోకుండా. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో, మన వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, బాగున్నాయా లేదా అనేది ఒక కామెంట్ అయితే చేసేయండి ప్లీజ్. మీరు నన్ను ఏం అడగండి, నేనేం పచ్చళ్ళ బిజినెస్ అయితే ఏం పెట్టట్లేదు. మళ్ళీ చెప్పండి పచ్చడి పంపిస్తారా అని అడగండి. అబ్బో మనకేం అలా రావు, ఏదో ఊరక కొంచెం అలా అలా ట్రై చేయడమే కానీ అంత పెద్దగా అన్నీ పెట్టే అయితే ఏమి రాదులే. కానీ ఇంకా తమ్ముళ్ళ కోసం పిక్స్ కష్టాలన్నమాట. ఏం చేస్తాం ఇక, మనకు మనమే కష్టాలు తప్పదు కదా. ఇంక ఏంటో వచ్చి వెనక నుంచి మమ్మీ 2 ముక్కలు ఇస్తావని అంటుంది. నేను ఇక్కడ మాట్లాడుతున్నాను అమ్మాయి, వెళ్ళిపోయి నవ్వుతా చెబుతున్నా, మళ్ళీ కోపంతో చెప్పాను అనుకోండి మీరు నన్ను కోపంగా కనిపిస్తా కదా, అందుకోసమని నవ్వుతా చెప్పాల్సి వస్తుంది అమ్మాయికి. ప్లీజ్ అమ్మాయి వెళ్ళిపో అమ్మాయి, నా వీడియో అయిపోవచ్చింది, నేను వీడియో చేస్తున్నానని. ఇంకా చూడండి నేను రసం పిండానని చెప్పా కదా, ఇదిగోండి ఇంత రసం అయితే వచ్చేసేసింది. ఎందుకంటే ఇంకా రసం ఉంటేనే ముక్కకి బాగా ఉప్పు కూడా పట్టిద్దండి, ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మీకు మగ్గాక కూడా కారం అది కలిపేటప్పుడు నేను చూపిస్తాను. కారం మిక్స్ చేసి పచ్చడి కూడా మగ్గాకైతే నేను చూపిస్తాను మీకు ఎలా ఉందనేది మటుకి కంపల్సరీగా. చాలా బాగుంటుంది అబ్బా. లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. బతిమలాడుతున్నాను కదా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.